Numerology ప్రకారం కొన్ని తేదీల్లో పుట్టిన ఆడపిల్లలకు లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. వారికి డబ్బుకు ఎటువంటి కొదవ ఉండదు. మరి లక్ష్మీదేవికి ఇష్టమైన తేదీలు ఏంటో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం మాత్రమే కాదు, న్యూమరాలజీ ప్రకారం కూడా ఒక వ్యక్తి పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి ఆ వ్యక్తి లక్షణాలు, ప్రవర్తన గురించి చాలా విషయాలు అంచనా వేయొచ్చు. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన తేదీల్లో పుట్టిన వారి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సంఖ్యాశాస్త్రం ప్రకారం ఏ నెలలో అయినా 6వ తేదీన జన్మించిన అమ్మాయిలకు లక్ష్మీదేవి యొక్క ప్రత్యేక ఆశీస్సులు ఉంటాయి. అలాగే ఆ అమ్మాయి సున్నితమైన మరియు సరళమైన స్వభావాన్ని కలిగి ఉంటుంది. చాలా ప్రతిభావంతురాలు, తెలివైనది అయ్యుండి ఆకర్షణీయంగా ఉంటుంది. వారు జీవితంలో ఎప్పుడూ ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సిన సందర్భాలు చాలా తక్కువగా ఉంటాయి. ఈ తేదీలో పుట్టిన అమ్మాయిలను పెళ్లి చేసుకున్న వాళ్లకు అదృష్టాన్ని తీసుకువస్తారు. వారి వల్ల వారి జీవిత భాగస్వాములు కూడా అదృష్టవంతులుగా మారుతారని నమ్ముతూ ఉంటారు. అలాగే 15వ తేదీ, ఏ నెలలో అయినా 15వ తేదీన పుట్టిన అమ్మాయిలకు లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం ఉంటుందని నమ్ముతారు. ఈ తేదీలో జన్మించిన వాళ్ళు చాలా కష్టపడి పనిచేస్తారు. అంత తేలిగ్గా విజయం రాదు. దాన్ని సాధించాలంటే కష్టపడాలి. అయితే తమ కష్టంతో ప్రతి రంగంలోనూ ఆశించిన విజయాన్ని సాధిస్తారు. వారు భౌతిక సుఖాలలో తమ జీవితాన్ని గడుపుతారు. వారి జీవితంలో ఎప్పుడూ డబ్బు కొరత ఎదుర్కోరు. శుక్రుడి అనుగ్రహంతో జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన మరో తేదీ 24. న్యూమరాలజీ ప్రకారం 24వ తేదీన పుట్టిన అమ్మాయిలు చాలా అదృష్టవంతులు. వారి వ్యక్తిత్వం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఆమె చాలా అందంగా ఉంటూ మధురమైన స్వరం కలిగి సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల వారి జీవితంలో ఎప్పుడూ సుఖాలు, సౌకర్యాలకు కొరత ఉండదు. ఆమె తన తల్లిదండ్రులు, జీవిత భాగస్వామికి కూడా అదృష్టవంతురాలిగా ఉంటుంది. ఆమె ఎక్కడ నివసించినా ఆనందం, శ్రేయస్సు, సంతోషాన్ని తీసుకుని వస్తుంది. మరి మీలో ఎవరైనా ఈ తేదీలో పుట్టారా? పుడితే కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.